జీవితం యుద్ధభూమి అయితే ధైర్యమే నీ కవచం కావాలి. నీ కృషిని ఎప్పుడూ తగ్గించొద్దు. నెమ్మదిగా అయినా నువ్వు ముందుకు వెళుతున్నావు. నీ మార్గంలో అడ్డంకులు వస్తే అవి నీ గమ్యాన్ని నిర్ధారిస్తున్నాయి. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం. దానిని నీ కలలకు అంకితం చెయ్యి. నీ నమ్మకం నీకు రెక్కలిస్తుంది. వాటితో ఎగరడం నేర్చుకో. జీవితం నీకు పరీక్ష ఇస్తే నీవు సమాధానంగా నిలబడు. నీ మనసు గెలిస్తే ప్రపంచం నీ పాదాల వద్ద ఉంటుంది. అందుకే మొదట నీలో గెలుచుకో. నీ కష్టం నీ గర్వం కావాలి. అది నీ పేరు నిలబెడుతుంది. జీవితం కఠినమైనదే కాని కఠిన మనసు దాన్ని గెలుస్తుంది. నీ కలను సాకారం చెయ్యడానికి ఒక్క నేను చెయ్యగలను అనడం చాలు. నీ నిశ్శబ్దం నీ ప్రతీకారం కావాలి. నీ విజయం నీ సమాధానం కావాలి. ప్రతి గాయం ఒక పాఠం. దానిని అర్థం చేసుకుంటే నీవు ఎదుగుతావ్. నీ ధైర్యమే.